హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులకు, divyangulu ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా భారీ శుభవార్త. మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే divyangulu ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్త తెలిపారండి. అది ఏంటంటే దివ్యాంగులందరికీ కూడా మూడు చక్రాల వాహనం అయితే అందిస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. అయితే ఈ వీడియోలో ఆ వాహనం అనేది మీకు రావడానికి ఎలాంటి విధి విధానాలు ఉండాలి, ఎలాంటి అర్హతలు అనేది కలిగి ఉండాలి, సదరన్ సర్టిఫికేట్లో ఎంత పర్సంటేజ్ అనేది ఉండాలి, వయసు ఎంత ఉండాలి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, దీని గురించి అయితే మనం పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులకు అందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం చంద్రబాబు నాయుడు గారు గుడ్ న్యూస్ అయితే జారీ చేశారండి. అది ఏంటంటే దివ్యాంగులకు అందరికీ కూడా సో మూడు చక్రాల వాహనం, సో వారికి మంచి పని అయితే చేస్తున్నారు ప్రభుత్వము. ఎందుకంటే divyangulu ఎక్కడికన్నా వెళ్ళాలన్నా సరే వాళ్ళకి ఇబ్బంది అనేది ఉంటుంది, ఎవరైనా తీసుకొని వెళ్ళాలన్నా సరే ఇబ్బంది కలుగుతూ ఉంటారు. ఇంకా వారికి వారికంటూ ఎక్కడికి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది పడుతుంటారు కదా. సో అలాంటి ఇబ్బంది అనేది దివ్యాంగులకు లేకుండా ప్రభుత్వం అయితే ఈ విధంగా సహాయం అయితే చేస్తుంది. మూడు చక్రాల వాహనం అనేది మీకైతే అందిస్తామని అయితే చెప్తున్నారు. అయితే ముందుగా మనకు సదరన్ సర్టిఫికేట్లో పర్సంటేజ్ అనేది ఎంత ఉండాలి అని చూసుకున్నట్లయితే సదరన్ సర్టిఫికేట్లో పర్సంటేజ్ వచ్చేసి సో డెబ్బై పర్సెంట్ అనేది ఉండాలండి. డెబ్బై కంటే ఎక్కువగా ఉండాలి. డెబ్బై పర్సెంట్ కంటే సెవెంటీ పర్సెంట్ కంటే తక్కువగా ఉన్న వాళ్ళైతే అర్హులైతే కాదండి. అంతకంటే ఎక్కువగా ఉన్న వాళ్ళు మాత్రమే అర్హులు. మరి వయసు విషయానికి వస్తే పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపల ఎవరైతే divyangulu ఉన్నారో వారందరూ కూడా అర్హత కలిగిన వాళ్ళేనండి. పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపల ఉన్నటువంటి వాళ్ళు వీరందరికీ కూడా సో ఆ మూడు చక్రాల వాహనం అనేది ఇస్తామని అయితే ప్రభుత్వం చెప్తుంది. ముఖ్యంగా కూడా విద్యార్థులు చదువుకుంటూ ఉంటారు కదా, విద్యార్థులు అంటే డిగ్రీ నుంచి ఆ పై చదివే వాళ్ళకందరికీ కూడా ముఖ్యంగా ప్రాధాన్యత ఇస్తానని అయితే ప్రభుత్వం చెప్తుంది. ఇంకా కూడా సొంత పని చేసే వాళ్ళకి, అంటే సొంత ఉపాధి చేసుకునే వాళ్ళకి, అంటే ఎవరైనా divyangulu ఒక మిషన్ అనేది పెట్టుకొని, నాలుగైదు మిషన్లు పెట్టుకొని, ఒక నలుగురు మనుషులను పెట్టుకొని పని అనేది చేపిస్తూ ఉంటారు. అంటే వారికి వారిగా సొంత ఉపాధిని చేసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళ కింద మనుషులను పెట్టుకొని చేపించుకుంటూ ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకి కూడా ప్రభుత్వం అయితే ప్రాధాన్యతనైతే ఇస్తామని అయితే చెప్తుంది. సో వీరందరూ కూడా అర్హులు. ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళందరూ కూడా అర్హులు. సో సో నేను చెప్పిన విధంగా మీరు అర్హత అనేది కలిగి ఉండాలన్నమాట. సో అయితే ఇప్పుడు మనము దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలని చూసుకున్నట్లయితే, సో వీరందరికీ కూడా నెక్స్ట్ మంత్ జనవరి నుంచి క్యాంపింగ్ అనేది ఏర్పాటు చేస్తారు. సో మండలాల వారీగా క్యాంపింగ్ అనేది ఏర్పాటు చేస్తారన్నమాట. సో కొన్ని సభలు అయితే ఏర్పాటు చేస్తారు. అప్పుడు మీ దగ్గర ఉన్న సదరన్ సర్టిఫికేట్ ఒరిజినల్ మంచి సర్టిఫికేట్, దొంగ సర్టిఫికేట్లు అయితే కాదు. సో అప్పుడు మీ దగ్గర ఉన్న సదరన్ సర్టిఫికేటు, మీ ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు అక్కడికి కనుక తీసుకెళ్తే జనవరి నుంచి అప్లై చేస్తారు. సో నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి అప్పటి నుంచి ఆ వాహనాలు అనేది మీకైతే అందిస్తారు. ఇదన్నమాట ఉచితంగా వచ్చే మూడు చక్రాల వాహనాల గురించి నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. వయసు ఎంత ఉండాలి, సదరన్ సర్టిఫికేట్లో పర్సంటేజ్ అనేది ఎంత ఉండాలి, పూర్తి వివరాలు అయితే మీకు అంతే అందించాను. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.